బాలీవుడ్ లో ఖాన్లు కపూర్ల పేర్లు వినిపిస్తే చాలు బాక్సాఫీస్ లో వసూళ్ల వర్షమే. కానీ ఇప్పుడు అక్కడి జనాల మబ్బులు వీడిపోయాయి. ఇక వసూళ్ల వర్షమే అక్కడ కష్టమైంది. కట్ చేస్తే ఇప్పుడు allu arjun పేరు అక్కడ మారుమోగుతోంది. రెబల్ స్టార్ పేరు చెబితే వందల కోట్లు పెట్టి సినిమా రైట్స్ కొనేందుకు డిస్ట్రిబ్యూటర్లు క్యూ కడుతున్నారు. ram charan మూవీకి ఇలాంటి పరిస్థితే కనిపిస్తోంది. ఇంకా సెట్స్ పై కళ్ళని మహేష్ బాబు మూవీకి కో అంటే కోట్ల వర్షం కురిసేలా ఉంది. బాలీవుడ్ లో అసలు ఏం జరుగుతోంది? Take a look.
North ఇండియాలో pushpa two movie rights రెండు వందల కోట్లు పెట్టి కొన్నాడు అనిల్ తడాని. ఇంతకీ ఈ అనిల్ తడాని ఎవరు అంటే బాలీవుడ్ హీరోయిన్ రవీనా టాండన్ భర్త. pushpa two మాత్రమే కాదు, చాలా వరకు తెలుగు మూవీ నార్త్ ఇండియా రైట్స్ సొంతం చేసుకుని టాలీవుడ్కి బాలీవుడ్లో ఫుల్ సపోర్ట్ ఇస్తున్న డిస్ట్రిబ్యూటర్. ఇక pushpa టూని ఏకంగా రెండు వందల కోట్లకు నార్త్ ఇండియా రైట్స్ కొనేసుకున్నాడు అనిల్ తడాని. అడ్వాన్స్గా యాభై కోట్లు ఇచ్చినా రిలీజ్ టైంలోగా మిగతా నూట యాభై కోట్లు ఇచ్చేలా డీల్ కుదిరింది. ఈ విషయంలో kalki దేవరా మూవీలను pushpa two బీట్ చేసింది. ఎందుకంటే kalki మూవీ నార్త్ ఇండియా రైట్స్ని అనిల్ తడాని వంద కోట్లకే కొన్నట్ట. ఇక man of the masses N T R movie Devara north India rights యాభై కోట్లకే కొనేశాడు అనిల్ తడాని. కానీ pushpa two మాత్రం రెండు వందల కోట్ల ధర పలకడమే హాట్ టాపిక్ అయింది. అయితే అనిల్ తడాని పుష్ప తాలూకు నార్త్ ఇండియా మొత్తం మార్కెట్ రైట్స్ సొంతం చేసుకున్నాడని, ఇక kalki తాలూకు మహారాష్ట్ర, ఢిల్లీ రైట్స్ మాత్రమే అనిల్ తడానికి సొంతమయ్యాయని తెలుస్తోంది. మిగతా ఏరియా రైట్స్ కలిపితే kalki దేవరా తాలూకు నార్త్ ఇండియా రైట్స్ లెక్కలు కూడా రెండు వందల కోట్లకు చేరొచ్చు అంటున్నారు. ఏదేమైనా మన వాళ్ళ సినిమాలకు హిందీ మార్కెట్లో వందల కోట్ల బిజినెస్ ముందే జరగడం రికార్డే. అంతేకాదు, ఖాన్లు కపూర్లతో prabhas, బన్నీ, చెర్రీ, తారక్ పోటీ పడ్డం కాదు, మన వాళ్లతోనే ఖాన్లు కపూరు పోటీ పడలేకపోతున్నారు. అసలు తెలుగు హీరోలకు తెలుగు స్టార్లే పోటీ అనేలా వార్ వన్ సైడే అయిపోతోంది.